TS EAMCET 2024కి సంబంధించి ఎంపీసీ వాళ్ళకి అయితే response sheets, master question paper along with key అయితే రిలీజ్ చేశారన్నమాట. సో ఈ వీడియోలో దాని గురించి రెస్పాన్స్ షీట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కన్న గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ కింద రావడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఇక్కడ మనం స్క్రీన్లో చూసుకున్నట్లయితే మనం అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉండడం అయితే జరిగిందన్నమాట. సో ఇక్కడ స్క్రోల్ డౌన్ చేసుకున్నట్లయితే ఆన్లైన్ అప్లికేషన్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ డౌన్లోడ్ రెస్పాన్స్ షీట్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసి మీ hall ticket number, registration number, date of birth number ఏదైతే ఉందో అది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన వెంటనే మీకైతే గెట్ రెస్పాన్స్ షీట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు అయితే రెస్పాన్స్ షీట్ అయితే డౌన్లోడ్ అవుతూ అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మన కెమిస్ట్రీ పేపర్ అయితే డౌన్లోడ్ అయితే చూపిస్తాను. ఇప్పుడు the vitamin that can be stored in the body and whose deficiency result in disease. ఇక్కడైతే కరెక్ట్ ఆప్షన్ అయితే 1 అని అయితే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. సో ఇక్కడ చూస్ అన్ ఆప్షన్ కూడా 1 అయితే సెలెక్ట్ చేయడం జరిగిందంటే మీ క్వశ్చన్ అనేది కరెక్ట్ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ మీరు చూసుకున్నట్లయితే కనుక అబ్జర్వ్ the following reactions అని ఇచ్చారు, not balance అని ఇచ్చారు. ఆప్షన్ నెంబర్ 2 అయితే కరెక్ట్ అండి, కానీ ఇక్కడ ఆప్షన్ నెంబర్ 1 సెలెక్ట్ చేయడం అయితే జరిగిందన్నమాట. సో ఆ క్వశ్చన్కి ఆప్షన్ నెంబర్ 1 కాబట్టి ఆప్షన్ నెంబర్ 2 కాబట్టి correct answer option number 1 select చేశారు ఎగ్జామినేషన్లో. సో అదైతే రాంగ్ అయితే అవ్వడం అయితే జరిగింది. ఈ విధంగా మీరు రెస్పాన్స్ షీట్ అనేది డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక master question paper with premium care అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇంజనీరింగ్ స్ట్రీమ్కి సంబంధించి అలాగే అగ్రికల్చర్ స్ట్రీమ్కి సంబంధించి కూడా ఇచ్చారన్నమాట. మీరు ఏ షిఫ్ట్ అయితే ఎగ్జామ్ రాసారో ఆ షిఫ్ట్ పేపర్ అనేది మాస్టర్ క్వశ్చన్ పేపర్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక మాస్టర్ క్వశ్చన్ పేపర్లో the vitamin that be stored in the body and whose deficiency result in disease అని ఇచ్చారు కదా. సో ఇక్కడ రికెట్స్ అని అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక మీరు రెస్పాన్స్ షీట్లో ఆప్షన్ నెంబర్ 1 అయితే ఇవ్వడం అయితే జరిగింది, కానీ ఇక్కడ మాస్టర్ క్వశ్చన్ పేపర్లో ఆప్షన్ నెంబర్ 2 కింద ఇచ్చారు. సో ఆప్షన్స్ అయితే చూడకండి, ఆన్సర్ మాత్రమే చెక్ చేయాల్సి ఉంటుంది. ఈ మాస్టర్ క్వశ్చన్ పేపర్తో చెక్ చేసేటప్పుడు మాత్రం ఆన్సర్స్తోనే మీరైతే చెక్ చేయాలన్నమాట. ఆప్షన్స్తో చెక్ చేసినట్లయితే మీకు అయితే రాంగ్ అయితే అనిపిస్తుంది. సో అలాగే మీకు క్వశ్చన్స్ అనేవి లైన్గా అయితే ఇవ్వడం అయితే జరగదు. సో మధ్య మధ్యలో ఇస్తారు కాబట్టి. సో ఇక్కడ మన క్వశ్చన్ ఐడి, ఇక్కడ క్వశ్చన్ ఐడి నెంబర్ ఇచ్చారు కదా, 548 అని అయితే ఇచ్చారు. నేను చెప్పిన క్వశ్చన్స్ 3838232553 లాస్ట్ 3 నెంబర్స్ అయితే చెక్ చేయాల్సి ఉంటుంది. సో లాస్ట్ 3 నెంబర్స్ చెక్ చేస్తే కనుక మీకు అయితే క్వశ్చన్ అయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూస్ ఆప్షన్ నెంబర్ 1 అయితే ఇచ్చారు. సో ఈ రెస్పాన్స్ షీట్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకుని మీ మార్క్స్ అన్ని వచ్చి చెక్ చేసుకుంటారు. ఒకవేళ కీ అబ్జెక్షన్ రేజ్ చేయాలని ఎవరైనా స్టూడెంట్స్ ఉంటే మాస్టర్ క్వశ్చన్ పేపర్తో మీరైతే చెక్ చేసుకుని ఆన్సర్స్ అన్నీ కరెక్టా కాదా అని చెక్ చేసుకుని మీరు ఆన్సర్ ఒకవేళ రాంగ్ అయితున్నట్లయితే ఆప్షన్స్ అయితే చెక్ చేయకండి. ఆప్షన్ చెక్ చేస్తే కనుక జంబ్లింగ్లు అయితే ఉంటాయి.
సో అందరికీ అలా వచ్చిందా లేకపోతే మీకు వచ్చింది కన్ఫ్యూజ్ వస్తుంది కాబట్టి ఆన్సర్స్ అయితే చెక్ చేస్తే కరెక్ట్గా ఉన్నాయో తెలుస్తుంది అనమాట. సో కీ అబ్జెక్షన్ అయితే రేజ్ చేయడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఒకవేళ ఆన్సర్ ఎనీ రాంగ్ వస్తే క్వశ్చన్ ఐడితో మాత్రం చెక్ చేయాలి. లాస్ట్లో 553 అని చూసారు ఇక్కడ, దాంతోపాటు పెట్టుకుని ఇక్కడ 553 క్వశ్చన్ నెంబర్ క్వశ్చన్ ఐడి ఇచ్చారు కదా 553, లాస్ట్ మన క్వశ్చన్ చెక్ చేసుకుంటే మాత్రం ఈజీగా అయితే దొరికేస్తుంది. ఈ విధంగా అయితే మీరైతే చెక్ చేయాల్సి ఉంటుంది. Master question paper response sheet అనేది ఈ విధంగా డౌన్లోడ్ చేసుకుని మీరైతే చెక్ చేసుకోండి.